హ్మ్.
నెగిటివిటీ సృష్టించడం చాలా సులభం. ఆ నెగిటివిటీని సృష్టించడం అనేది ఇక్కడ వ్యూహంలో భాగం.
అవును.
ఇప్పుడు ఈయన అన్నారు ఎమర్జెన్సీ గురించి పాపం వాళ్ళు ఏదో కూటమిలో భాగస్వామి కదని చంద్రబాబు నాయుడు మీటింగ్ పిలిస్తే అక్కడికి వెళ్ళి jagan గురించి ఉపన్యాసం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంతా బాగానే ఉంది.
అదే కదా! హ్మ్.
అసలు ఎమర్జెన్సీ టైంలో ఈయన ఎక్కడున్నారో తెలుసా?
హ్మ్. పైగా ఏ ఎవరు? చంద్రబాబు గారా?
కాంగ్రెస్ పార్టీని ఆయన, యూత్ కాంగ్రెస్ నాయకుడు.
ఆ! ఆ! హ్మ్.
డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఈయన కాంగ్రెస్ నాయకుడు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఈయన తర్వాత కదా ఎన్టీ రామారావు పార్టీ పెట్టాక కదా చేరింది.
అవును. ఎనభై రెండు అవును. హ్మ్. ఎనభై మూడులో. హ్మ్.
ఎనభై మూడులో ఎనభై మూడులో కూడా కాదు, ఎనభై మూడులో ఈయన కాంగ్రెస్ కదా.
హ్మ్. పార్టీ పెట్టి. ఆహా! హ్మ్.
తర్వా తర్వాత ఓడిపోయాక ఎనభై మూడులో అప్పుడు ఈయన కొన్నాళ్ల తర్వాత వచ్చి చేరారు తెలుగుదేశంలో.
అవును. హ్మ్. హ్మ్.
ఎనభై మూడు టైంకి పోటీ చేసి ఓడిపోయిన తర్వాతనే కదా
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అటు చేరింది తెలుగుదేశంలోకి.
అవును.
అంటే ఈయన ఆట ఎనభై మూడు దాకా కాంగ్రెస్లోనే ఉన్నారు ఆయన.
హ్మ్.
అప్పుడు యూత్ కాంగ్రెస్లో కీలకమైనటువంటి నాయకుడు ఆయన చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఎమర్జెన్సీ టైంలో.
ఓకే. హ్మ్.
ఆయన ఎమర్జెన్సీ గురించి అది మాట్లాడతా పాలనా వ్యవస్థ. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి?
హ్మ్.
ఎమర్జెన్సీ కదా. ఎమర్జెన్సీ టైంలో ఏం చేశారు?
హ్మ్.
ప్రత్యర్థులందరినీ జైళ్ళలో పెట్టారు. ఏ పార్టీ వాడిని బతకనీలా.
హ్మ్.
ఇక్కడ ఏ పార్టీ వాళ్ళు లేరు, ఎందుకంటే ఇక్కడ కమ్యూనిస్టులు వీళ్ళందరూ కూడా వీళ్ళతో కూటమిలో భాగమే.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా ప్రత్యక్షంగా ముగ్గురు, పరోక్షంగా ముగ్గురు కూటమిలో ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏకైక ప్రత్యర్థి పార్టీ, ప్రతిపక్ష పార్టీ వైసీపీ. కాబట్టి వాళ్ళని జైళ్ళలోనే పెడుతున్నారు కదా, పిచ్చ పిచ్చ కేసులన్నీ పెడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా అంతే, శాంతి భద్రతలకు విఘాతం, దేశానికి నష్టం, ఇట్లాంటి కేసులు పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతే కదా కేసు.
హ్మ్.